Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను అయితే ఒక్కొక్కటిగా మనకు అమలు చేస్తూ వస్తున్నారు. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా వానాకాలం సీజన్కు సంబంధించి rythu bandhu, ఇప్పుడు rythu bharosa, ఈ rythu bharosa పైసలు అయితే జమ చేయబోతున్నారు. ఎకరానికి గతంలో rythu bandhu ఐదు వేల రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు మన cm revanth reddy గారు rythu bandhu, rythu bharosa ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. అంటే రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది పెంచి ఇవ్వబోతున్నారు అనమాట. ఈ నేపథ్యంలో మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక దానితో పాటు ఈరోజు రుణమాఫీ డబ్బులు ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, అలాగే ఈ వానాకాలం రైతు భరోసా డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తున్నారు అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అన్న, ప్రతి వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి నాలాంటి వికలాంగుడికి తప్పకుండా మీరు సహాయం చేయండి. ఈ వీడియోలో క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది కదా, ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి తప్పకుండా మీకు తోచినంత సహాయాన్ని పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీరు పంపించవచ్చు. మీ హృదయాన్ని బట్టి, మీ మనసును బట్టి తప్పకుండా సహాయం చేయండి. ఎన్నో రకాలుగా ఎంతో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తుంటారు, వేస్ట్గా మీకు తెలియకుండానే ఖర్చు అయిపోతూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా స్కాన్ చేసి తప్పకుండా పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అలాగే ఇప్పటి వరకు సహాయం చేసిన వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వారందరికీ కూడా ఆ దేవుడు చల్లగా చూడాలని కూడా కోరుకుంటున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రండి. మనకు ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. మీ యొక్క సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇక వీడియోను తప్పకుండా మీరందరూ కూడా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఈ యొక్క లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే వీడియో కిందనే ఉంటుంది ఈ విధంగా లైక్ బటన్, లైక్ చేసేయండి. పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు పైన నొక్కి మీ యొక్క షేర్ బటన్ పైన నొక్కితే మీరు తప్పకుండా మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియోను మనకు షేర్ చేయొచ్చు వాట్సాప్ లేదా ఫేస్బుక్ ద్వారా. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన రెండు లక్షల రూపాయల రుణాలను తప్పకుండా మాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఈ రుణమాఫీతో పాటు రైతులందరికీ కూడా గతంలో ఉన్నటువంటి rythu bandhu స్థానంలో రైతు భరోసా అనే పథకాన్ని తీసుకొస్తాం. ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా పదిహేను వేల రూపాయలను అందిస్తామన్నారు. ఇక వానాకాలం సీజన్లో ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇక యాసంగి సీజన్లో ఏడు వేల ఐదు వందల రూపాయలు, మొత్తం పదిహేను వేల రూపాయలు అందిస్తాం ఏడాదికని చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయన మొట్టమొదటిగా మనకు రైతన్నులందరికీ కూడా మేలు చేకూర్చే విధంగా రైతు వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మొట్టమొదటిగా రైతు రుణమాఫీని అయితే ఫోకస్ చేశారు. ఈ యొక్క రైతు రుణమాఫీ కింద ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆయన మొదటి విడతగా లక్ష రూపాయల రుణాన్ని అయితే మాఫీ చేయడం అయితే మొదలు పెట్టారు. ఇక మూడు రోజుల నుంచి కూడా పైసలు అయితే జమ అవుతున్నాయి. ఇక నిన్న ఆదివారం అయినా కూడా మనకు డబ్బులు అయితే పడ్డాయి. ఇక ఈ రోజు మీరు బ్యాంకుకి వెళ్ళి డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఇక ఈ రోజు మనకు మరికొన్ని జిల్లాల వారికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల రుణాలను అయితే మాఫీ చేయాల్సింది లక్ష రూపాయలు తీసుకున్న వారికి ఈ యొక్క పైసలు అయితే జమ అవుతూ ఉన్నాయి. తప్పకుండా మీరందరూ కూడా ఎవరైతే రైతులు మనకు ఒక్క రూపాయి నుంచి లక్ష రూపాయల వరకు కూడా ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరూ కూడా మీరు బ్యాంకుకి వెళ్ళి మీ యొక్క రుణమాఫీ ఖాతా అనేది చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇక ఈ రోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరికొన్ని జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక వీటితో పాటు మనకు ఇక వచ్చే వారంలో అంటే రేపు లేదా ఎల్లుండి నుంచి ఈ నెల చివరి వరకు కూడా మనకు లక్ష యాభై వేల రూపాయల వరకు కూడా రుణాలు తీసుకున్నటువంటి రైతులకైతే డబ్బులు జమ అవుతాయి. ఇక ఆగస్టు ఐదు లేదా ఆరో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా మూడో విడత కింద రెండు లక్షల రూపాయల రుణాలు తీసుకున్న వారికి మాఫీ చేస్తామని cm revanth reddy గారు ప్రకటించారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇవ్వనిటువంటి హామీని కూడా నెరవేరుస్తున్నారు. ఇక్కడ అంటే రెండు లక్షల రూపాయల పైన రుణాలు తీసుకున్న వారికి కూడా రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తామని మాటిచ్చారు. ఇక రెండు లక్షల యాభై వేలు తీసుకుని ఉంటే కనుక మీరు ఆ యాభై వేలు అనేది బ్యాంకుకి అనేది చెల్లిస్తే తర్వాత రెండు లక్షల అప్పు అనేది ఉంటుంది కాబట్టి రెండు లక్షల అప్పును మీకు రుణమాఫీ కింద అమలు చేయడం జరుగుతుందని కూడా cm revanth reddy గారు మరొకసారి స్పష్టం చేశారు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ రుణమాఫీతో పాటు మనకు వానాకాలం సీజన్కి సంబంధించి ఈ rythu bandhu అంటే గతంలో rythu bandhu కింద గత ప్రభుత్వం ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలున్నా కూడా ఈ rythu bandhu సాయాన్ని అందించేవారు. ఇక మన సీఎం గారు అధికారాన్ని చేపట్టాక యాసంగి సీజన్ అనేది నడుస్తుండే. ఈ యాసంగి సీజన్కి సంబంధించి అయినా కేవలం ఐదు ఎకరాల వారికి మాత్రమే ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఆయన విడుదల చేయడం జరిగింది. అంటే పాత పథకాన్ని కొనసాగించారు. గత యాసంగి సీజన్ వరకు కూడా డిసెంబర్ నుంచి మార్చి వరకు కూడా డబ్బులు అయితే పడ్డాయి. ఇక ఇప్పుడు వానాకాలం సీజన్ అనేది ప్రారంభమైంది. ఇక మన ప్రభుత్వం ఏర్పడి కూడా దాదాపు ఐదు నెలలు పూర్తయిపోయింది కాబట్టి మనకు వానాకాలం సీజన్కు సంబంధించి వానలు అయితే విస్తారంగా కురుస్తున్నాయి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ వానాకాలం సీజన్కు సంబంధించి rythu bandhu అంటే గతంలో rythu bandhu పథకాన్ని పూర్తిగా ఆ యాసంగి సీజన్తో క్లోజ్ చేశారు. ఇక రైతు భరోసా అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా సీజన్కు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు సీజన్లకు కలిపి ఒక ఎకరం కలిగిన వారికి పదిహేను వేల రూపాయలు అయితే అందుతుంది. ఇక ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటి వరకు మనకు మొదటగా వానాకాలం మొదలైంది కాబట్టి ఈ సీజన్కు సంబంధించి అంటే ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఒక్కో రైతుకు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలనైతే విడుదల చేయబోతుంది. ఇక దీనికి సంబంధించి కూడా విధి విధానాలు రూపొందించారు. ఎంతమంది రైతులు ఉన్నారు, కొత్తగా ఈ రైతు భరోసా పథకానికి ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు, ఇప్పటికే rythu bandhu కింద ఎవరైతే పైసలు పొందుతున్నారో వారి వివరాలు అన్నీ కూడా సేకరించి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రెడీగా పెట్టుకుని ఉంది. ఈ యొక్క పంద్రాగస్టు లోపు రుణమాఫీ అనేది పూర్తయిపోతుంది. ఇక పంద్రాగస్టు నుంచి కూడా రైతులందరికీ కూడా ఈ వానాకాలం సీజన్కి సంబంధించి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ వానాకాలం సీజన్కి సంబంధించి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే జమ చేస్తామని cm revanth reddy గారు అయితే తెలియజేస్తారనమాట. ప్రస్తుతానికైతే రుణమాఫీ నడుస్తుండే, ఆ గది కాస్త పూర్తయిన తర్వాత మీకు పైసలు అయితే వస్తాయి. ఈ వానాకాలం సీజన్కి సంబంధించి కూడా అప్పటి వరకు మన ఛానల్ని మీరు చూస్తూనే ఉండండి. తప్పకుండా వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేయకుండా ఉండిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ కూడా చేయండి. చాలామంది షేర్ చేయట్లేదు. అలాగే నాకు యూట్యూబ్ నుంచి ఏం పైసలు వస్తలేవండి, వస్తలేవు కాబట్టి మీరు అందరూ కూడా సహాయం చేయండి. ఇక్కడ వీడియోలో క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది కదా, ఆ క్యూఆర్ కోడ్ పైన స్కాన్ చేసి తప్పకుండా మీకు తోచినంత సహాయాన్ని నాకు పంపించండి, మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోస్ను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో కింద కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి. అలాగే సహాయం చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ కూడా చేయండి.